అంత కళ్ళు మూసుకుపోయి కారు ఫుట్పాత్ మీద ఎలా నడిపారు ఎలాగ రక్షించారు స్వామిజీ మీరే కాపాడాలి రాతలో ప్రాణాలు పోతాయి మేము హెల్ప్ చేయగలమని నీకెవరు చెప్పారయ్యా బంగారోజు ఉరికమ్మలు కలిసి కదండి మీరే రక్షించారట ఆయన చెప్పాడండి సరే సాయం సంగతి చెప్పాడు మరి దక్షిణలో గట్రా ఉంటాయి వాటి సంగతి కూడా చెప్పాడు ఆయన చెప్పాడండి ఎంతైనా పర్వాలేదండి పర్వాలేదు కదా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారా భానుజీ హియర్ మనం అర్జెంట్ గా ఆశ్రమంలో కలుసుకోవాలి డాక్టర్ యువర్ ప్రెజెన్స్ ఇస్ అర్జెంట్లీ రిక్వైర్డ్ హలో సిస్టర్ భానుజీ హియర్ నీ ఆశ్రమంలో చాలా ప్రాసరం జరిగిందేమిటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది ఇదే చిన్న విషయం కాదు కారా అక్కడ ఉండిపోయింది ఇతను బూట అతనికి దొరికిపోయింది మరి ఈ భీమరాజును అతను గుర్తుపట్టేశాడు కనుక ఈ భీమరాజు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు ఒకవేళ తప్పించుకోవడమే జరిగితే అది ఏదో మహామాయి జరిగినట్టు జరిగిపోవాలి అది నీ వల్ల జరగాలి లేదా నా వల్ల జరగాలి నేను రాజధాని చుట్టూ తిరిగినందు వల్ల జరగాలి మరి దాని ఖర్చు ఒక లక్ష కావచ్చు పది లక్షలు కావచ్చు నువ్వు తట్టుకోగలవా నా ప్రాణాలు కాపాడండి సరేనయ్యా నీ ప్రాణానికి మా అందరి ప్రాణాలు అడ్డు నీ కోసం వాళ్ళ ఉద్యోగాలు ప్రాణాలు కూడా అర్థం పెట్టేస్తారు పని జరిగిన తర్వాత మనిషి కూడా చొప్పున అది చేయించినందుకు నాకు రెండిచ్చాయి స్వామీజీకి పర్సనల్ గా రెండు ఇచ్చాయి మరి ఈ ఆశ్రమాన్ని అంతా అభివృద్ధి దానికో రెండు ఇచ్చేస్తాడు అలాగేనండి నన్ను మాత్రం ఈ నుంచి కాపాడండి అలాగేనయ్యా ఇన్స్పెక్టర్ గారు చెప్పేది ఉంది మూడు రోజుల క్రితమే ఇతను కారు ఎవరో ఎత్తుకుపోయాడు ఎవరు ఎత్తుకుపోలేదు కదండి మీ కారు ఎత్తుకుపోయినట్టు మీరు మూడు రోజుల కిందట ఇన్స్పెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చారు ఆయన ఆ రిపోర్ట్ రిజిస్టర్ చేసుకున్నారు కారు సరేనండి మరి నా కాలు బూట్ ఆయన దగ్గర ఉండిపోయింది కదండి ఆ బూటు ఏ రంగు ఎరుపు రంగు అండి ఎరుపు రంగు ఇన్స్పెక్టర్ గారు ఆ బూటు ఏ రంగు నల్ల రంగు బూటు ఇక నీ విషయం నువ్వు కాలు విరిగి ఆ రోజుల క్రితమే హాస్పిటల్ చేరావు మరి చాలేదు కదండి చేరావయ్యా ఆరు రోజుల క్రితమే డాక్టర్ గారు నిన్న హాస్పిటల్లో ఇన్పేషెంట్ గా చేర్చుకున్నారు కాలు విరిగి చేరినట్టు ఇరవై ఎనిమిదో తారీఖునే రిజిస్టర్ లో నమోదు చేయబడి ఉంది డాక్టర్ మరి కాలు విరగలేదు కదండి స్వామీజీ కాలు విరగలేదట కాలు విరగలేదా ఇప్పుడు విరుగుతుంది ఈ నెల రెండో తేదీ రాత్రి మీరు తాగి పక్కన అమ్మాయిని పెట్టుకుని కారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నేతాజీ రోడ్లో లో ఐదుగురు చావుకు మీరు కారణమైనట్టు మీద అభియోగం దీనికి మీరేమంటారు కలికాలనుకుంటాను తోడుస్తూ కూర్చుంటాను మీరు అడిగిన అడిగి నాలుగు రోజుల ముందు నుంచి గాంధీ హాస్పిటల్లో ఉన్నానండి హాస్పిటల్లో ఉన్నవాడిని కారు డ్రైవ్ చేయడం ఏంటి యాక్సిడెంట్ చేయడం ఏంటండి ఏ హాస్పిటల్లో ఉంటే మాత్రం ఎందుకు వెళ్ళకూడదు డాక్టర్లకు తెలియకుండా ఏ అర్ధరాత్రి వెళ్ళి ఆ పని చేసి వచ్చుంటచ్చుగా ఎలా వెళ్తానండి అప్పటికే నా కాలు విరిగి ఆరు రోజులైంది చూడండి ఇంతవరకు బ్యాండేజ్ కూడా ఇప్పలేదు ఈ కాలుతో డ్రైవింగ్ చేయడానికి వీలు అవుతుందంటారా రెండో తేదీనే ఈ కారు ప్రమాదం జరిగింది ఇరవై తొమ్మిదో తేదీని ఆయన మెట్ల నుంచి జారి పడ్డానని వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యా ముప్పై కట్టు కట్టుగట్టాను ఒకటో తేదీన చెక్ చేశాను

ఒకటి ఏడు పండి ఆ బాధ నేను చూడలేకపోయినండి వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేశానండి ఆయన ఏదో ఇంజక్షన్ చెప్పానండి ఆ ఇంజక్షన్ ఆయన పొడిచేశానండి ఆ పొడవడం పొడవు పొడవడం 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 తెల్లవారు సూర్యుడు పొడిచినా లేవలేదండి మధ్యాహ్నం నడినొచ్చినా లేవలేదండి ఆ రాత్రి చంద్రుడు పొడిస్తాడే నేను మళ్ళీ నైట్కి వచ్చినప్పుడు అప్పుడు లేదా అంతవరకు బెడ్ మంత్రం దిగనే లేదండి దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఎగ్జిబిట్ వారికి దాఖలు నేను ఆడా ఆడా నో నో ఎవరు అన్నారు ఇతను ఇతనితో పాటు మరొక ఆమె నన్ను చూచారు నేను వాళ్ళని వెంబడించాను వాడు పారిపోయారు పారిపోతూ ఉండగా ఇతను పుట్టి కూడా కింద పడింది అది నేను స్వయంగా ఇన్స్పెక్టర్ గారికి అందం చేశాను ఎస్ మేడం వారు పోలీస్ స్టేషన్ కు వచ్చిన మాట నిజం అక్కడ జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్పిన మాట నిసం వాడు పారిపోయారని చెప్పిన మాట నిజం బూటు దొరికిందని ఇచ్చిన మాట నిజం నేను వెంటనే నా స్టాఫ్ తో ఆ స్పాట్ కు వెళ్ళి ఆ కార్ నంబర్ నోట్ చేసుకుని కార్ సీజ్ చేశాను నేను హాస్పిటల్ లో చేరిన రోజే మా మేనేజర్ ఆ కార్ సినిమా హాల్కి వెళ్తే ఆ హాల్లోనే పోయిందని మా మేనేజర్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు ఎస్ మేడం ఆ రిపోర్ట్ ఆ రోజు రాత్రే రిజిస్టర్ చేశాము యువర్ ఆనర్ దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ ఎగ్జిబిట్ నెంబర్ త్రీ లో కోర్టు వారికి దాఖలు చేసి ఆ తర్వాత ఆ కారు గురించి చాలా చోట్ల ఎంక్వైరీ చేసాము యాక్సిడెంట్ జరిగే రోజు వరకు ఆ కార్ జాడ తెలియలేదు యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆ కారే ఈ కార్ అని తెలిసింది బహుశా ఆ కారు ఎత్తుకెళ్ళినవాడి వాడి ఈ యాక్సిడెంట్ చేస్తుంటాడని నా ఉద్దేశం నో నో ఇవ్వాలి యాక్సిడెంట్ చేసింది ఇతనే నేను చూసింది కూడా ఇతనే నేను పట్టుకోవాలనుకునేది కూడా ఇతనే ఆ పూట అవతారంగా అతన్ని పట్టుకోవాలని కోరుచిని కోరుతున్నాను